హాయ్ అండి, welcome to our channel. ఈ రోజు అయితే మగువ మగువ సీరియల్ గురించి తెలుసుకుందామండి. ఈ రోజు ఎపిసోడ్ చాలా చాలా ఇంట్రెస్టింగ్ ఉందండి. సో వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చంచలమ్మ సింధూరకి భోజనం వడ్డించి, నాతో ఏమైనా చెప్పాలనుకుంటున్నావా సింధూర, నాకు తెలియకుండా ఏదైనా విషయం దాస్తున్నావా అని అంటుంది. సింధూర సైలెంట్ గానే ఉండిపోతుంది. తర్వాత కేశవయ్య, అదేనమ్మా కొందరు పెద్దవాళ్ళకి భయపడి చెప్పాల్సిన ముఖ్యమైన విషయాలు కూడా చెప్పకుండా దాచేస్తుంటారు కదా, నీకు కూడా అలాంటివి ఏమైనా ఉంటే మీ అత్తమ్మతో చెప్పొచ్చమ్మా, మీ అత్తమ్మ నిన్ను ఏమీ అనదు అని నెమ్మదిగా చెప్తాడు. కానీ తన మనసులో మాత్రం నీకు నీవుగా నిజాన్ని చెప్తే చంచలమ్మకి నీ మీద ఉన్న కోపం తగ్గి తనకి నీ మీదున్న నమ్మకం మరింత పెరుగుతుంది. నువ్వు నిజం చెప్పి చంటి ప్రాణాలని కూడా కాపాడిందని అవుతావు. ఒకవేళ నువ్వు నిజం చెప్పకుండా అబద్ధం చెప్తే చంచలమ్మ నిన్నెప్పటికీ క్షమించదు అని తన మనసులో అనుకుని, చూడమ్మా మీ అత్తమ్మ దగ్గర నీకు కావలసినంత స్వేచ్ఛ ఉంది, అది ఎలాంటి విషయమైనా సరే నువ్వు ధైర్యంగా చెప్పొచ్చమ్మా అంటాడు కేశవయ్య. తర్వాత చంచలమ్మ కూడా, చూడు సింధూరా, నాకు నీ గురించి తప్ప వేరే ఆలోచన అంటూ ఏమీ లేదు, నువ్వంటే నాకు అంత ఇష్టం, నిన్ను నా నుండి ఎవరైనా దూరం చేస్తారని భయంతోనే ఇలా అడుగుతున్నానమ్మా అని అంటుంది. అప్పుడు సింధూర, నన్ను మీ నుండి ఎవరు దూరం చేస్తారు అత్తమ్మా, నేను మిమ్మల్ని విడిచి ఎక్కడికి వెళ్ళను, నేనెప్పుడు కూడా మీతోనే ఉంటానత్తమ్మా అంటుంది సింధూర. అప్పుడు చంచలమ్మ, ఎవరైనా నిన్ను నా నుండి విడదీయాలని చూస్తే వాళ్ళని ప్రాణాలతో ఉండనివ్వను అంటుంది. మరోవైపు చంటి వాళ్ళ అమ్మ కోసం అంతా కూడా తిరిగి చూస్తూ ఉంటాడు. కానీ వాళ్ళ అమ్మ ఆచూకీ ఎక్కడ కూడా కనిపించదు. మా అమ్మ ఎక్కడికి వెళ్ళిందో తెలియదు, మా అమ్మ ఎక్కడికి వెళ్ళిందో తెలియకుండా నేను మా అమ్మని ఎక్కడైనా వెతకాలి, అయినా మా అమ్మ ఫోన్ కూడా పనిచేయడం లేదు. ఒకవేళ మా అమ్మకి ఆరోగ్యం బాగాలేక హాస్పిటల్ ఏమైనా చేరిందా అని పక్కనే ఉన్న హాస్పిటల్కి వెళ్తాడు చంటి. అదే హాస్పిటల్ అడ్మిట్ అయిన సత్యవతి దగ్గర కేశవయ్య ఉంటాడు. కేశవయ్యను చూసిన చంటి వెంటనే తనను ఎక్కడ కోపం చేస్తాడని భయపడి తనకి కనిపించకుండా దాక్కుంటాడు. తర్వాత కేశవయ్య అక్కడ నుండి వెళ్ళిన తర్వాత చంటి మా అమ్మ ఇక్కడ ఎందుకు ఉంటుందిలే అని వాళ్ళ అమ్మని చూడకుండానే అక్కడ నుండి వెళ్ళిపోతాడు చంటి. చంచలమ్మ సింధూర గురించి చంటి గురించి చాలా ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది. అప్పుడే అక్కడికి కేశవయ్య వస్తాడు. ఏం ఆలోచిస్తున్నావు చంచలమ్మ అంటే అప్పుడు చంచలమ్మ, మన సింధూరకి మాయ మాటలు చెప్పి వంచిన చంటిగాడి గురించి ఆలోచిస్తున్నానండి. ఈ చుట్టుపక్కల ఊళ్ళలో ఏ సమస్య వచ్చినా కూడా నేనే తీర్పులు చెప్పి అందరి సమస్యని పరిష్కరించేదాన్ని. అలాంటి నాకు నా ఇంట్లో వచ్చిన సమస్యని నేను పరిష్కరించుకోలేకపోతున్నానండి. దీనికి కారణం మన చంటిగాడు కదా. సింధూర మెడలో ఉన్న తాళి మన పరువుని ప్రశ్నించే సమస్యగా మారిందండి. మన నిజాయితీకి మన ఆలోచనలకి అడ్డుగోడగా నిలిచిందండి. సింధూర విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో, ఈ సమస్యను ఎలా పరిష్కరించుకోవాలో కూడా నాకు అర్థం కావడం లేదండి అంటూ చాలా బాధపడుతుంది చంచలమ్మ. అప్పుడు కేశవయ్య, దీనికి పరిష్కారం ఉంది చంచలమ్మ. ఆ తాళి గురించి సింధూరనే కాకుండా చంటిని కూడా పిలిచి అడగాలి. సింధూర ప్రేమిస్తుంది అంటే అది చంటిదే తప్పు అంటున్నావు, సింధూరది ఏం తప్పు లేదని నువ్వు అనుకుంటున్నావు. తప్పు సింధూరదా చంటిదా తెలుసుకోవడానికి చంటిని పిలిచి అడగడమే కరెక్ట్ అనిపిస్తుంది అంటాడు కేశవయ్య. అప్పుడు చంచలమ్మ, తప్పు ఎవరిదనేది ఆ మోసగాన్ని ఆ నమ్మక ద్రోహాన్ని అడిగి తెలుసుకోవాలా అని అంటుంది. అప్పుడు కేశవయ్య, నువ్వన్నట్టు ఆ ద్రోహం మోసం ఎలా జరిగిందనేది అడిగి తెలుసుకుంటేనే కదా తెలిసేది అని అంటాడు. అప్పుడు చంచలమ్మ, వాడిని అడగాల్సిన అవసరం లేదండి, వాడు నా కంటికి కనపడితే కాల్చి పారేస్తాను అని చెప్తుంది. అప్పుడు కేశవయ్య, తప్పు వాడిదే అని తేలితే నువ్వు అదే పని చేయి చంచలమ్మ. అయినా సింధూర మనింటి కోడలు మనింటి మనిషి కాబట్టి ఏం తప్పు చేయదని నువ్వు నమ్ముతున్నావు కదా. చంటి కూడా ఒక పనివాడుగా కాకుండా వాడు కూడా మన సొంత మనిషి అయి ఉంటే నీకు సింధూర మీద ఉన్న అభిప్రాయం వాడి మీద కూడా ఉండేది అవునా అయినా నేను చంటిని పిలిచి అడగాలనుకుంటున్నాను, వాడిని బ్రతిమిలాడి అడగాలనుకోవడం లేదు, వాడిని చావగొట్టని సరే నిజం చెప్పిస్తాను అని బసవయ్యను అక్కడికి పిలుస్తాడు. బసవయ్యతో ఆ చంటిగాడు ఎక్కడున్నా సరే వెతికి తీసుకురండని వాళ్ళని అక్కడ నుండి పంపించేస్తాడు. తర్వాత అమ్మ కోసం తిరుగుతూ ఉన్న చంటిని చూడగానే బసవయ్య, రే చంటి, అయ్యగారు నేను తీసుకురమ్మన్నారా అని చెప్తాడు. అప్పుడు చంటి, వెళ్ళిపోమ్మన్న అయ్యగారు మళ్ళీ నన్ను ఎందుకు తీసుకురమ్మంటారు? ఆయన చెంచలమ్మ గారు మళ్ళీ నన్ను ఎప్పుడు కూడా కంటికి కనిపించొద్దని చెప్పారు కదా, నేను రానన్నా. ఆయన బసవన్న, మా అమ్మ మా ఊళ్ళో లేదు, మా ఇంట్లో లేదు, ఆవిడ ఎక్కడికి వెళ్ళిందో కూడా నాకు తెలియట్లేదన్నా, ముందు మా అమ్మ ఎక్కడికి వెతకాలన్నా అంటే అప్పుడు బసవయ్య, రై నీతో ఏదో ముఖ్యమైన విషయం అయ్యగారు మాట్లాడని చెప్పారా, రై నువ్వు రాకుంటే నీ కాళ్ళు చేతులు కట్టైనా సరే నేను తీసుకెళ్తానరా, నా గురించి నీకు తెలుసు కదా, రే చంటి పెద్దవాళ్ళు చెప్తే వినాలిరా అని చంటిని ఒప్పించి తీసుకుని వెళ్తారు. తర్వాత చెంచలమ్మ చంటి గురించి చాలా ఆలోచిస్తూ ఉంటుంది. మరోవైపు సింధూర కూడా చంటి గురించి చాలా ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది. చంటికి చాలా దెబ్బలు తగిలాయి కదా, ఏదైనా ప్రమాదం జరిగి ఉంటుందా, నేను వాళ్ళ ఊరికి వెళ్ళి తెలుసుకోవాలి అని ఆలోచిస్తూ ఉండగానే అప్పుడే బసవయ్య చంటిని తీసుకుని అక్కడికి వస్తాడు. రాడేమో అనుకున్న చంటి వచ్చాడు అని తెలిసేసరికి సింధూర ఎంతో ఆనందంతో చంటి దగ్గరికి పరిగెత్తుకుని వచ్చి చంటిని హాగ్ చేసుకుంటుంది. ఇంట్లో వాళ్ళందరూ కూడా బయటికి వస్తారు. అయినా కూడా సింధూర తన ప్రాణమైన చంటి గురించి తప్ప ఎవ్వరి గురించి ఆలోచించకుండా చంటిని హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. ఎక్కడికి వెళ్ళావు చంటి, ఏమైపోయావు చంటి, ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళిపోయావు చంటి, ప్రతిరోజు నేను నీ గురించి ఆలోచిస్తున్నాను, అయినా నేను నీకు ఒక్కసారి కూడా గుర్తుకు రాలేదా, నీ కోసం నేను ఎంత కంగారు పడ్డానో తెలుసా అని చంటిని హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంటే ఇంట్లో వాళ్ళందరూ చూసి ఒక్కసారిగా షాక్ అవుతారు. తన కూతురులా చూసుకున్న సింధూర అలా చంటిని హగ్ చేసుకోవడం చంచలమ్మకు మరింత కోపం తెప్పిస్తుంది. వెంటనే సింధూరాన్ని కోపంగా పిలవడంతో అప్పుడు సింధూర చంటిని వదిలిపెడుతుంది. అప్పుడు చంటి, అయ్యగారు రమ్మని పిలిచారట అని అంటే అప్పుడు కేశవయ్య, నిజం తెలుసుకోవడానికి రమ్మని పిలిచానురా అని అంటే అప్పుడు చంటి, దేని గురించి అయ్యగారు అని అంటాడు. అప్పుడు కేశవయ్య, అమ్మాయికుడు ఇలా నటించకురా, సింధూరకి ఏం మాయమాటలు చెప్పావురా, సింధూర మా లోకంలో లేదు, ఎప్పుడు చూసినా నీ గురించి ఆలోచిస్తుంది, నిన్ను చూడకుండా ఉండలేకపోతుందిరా, ఏం చెప్పి సింధూర మనసు మార్చావురా చెప్పరా అంటూ చంటి కాలర్ పట్టుకుంటాడు కేశవయ్య. అప్పుడు చంటి, అయ్యగారు నేనేం చెప్పలేదండి, నాకేం తెలియదండి అని చంటి చెప్పినా కూడా వాళ్ళైతే వినిపించుకోరు. చంటి పైన చాలా కోపంగా ఉంటారు. సింధూర తన తాళి గురించి బయట పెట్టాలనుకుంటుంది. కాబట్టి చెంచలమ్మ కేశవయ్య సింధూరుని గాని చంటిని గాని ఏం చేస్తారనేది రేపు వీడియోలో తెలుస్తుంది. అంటే ఏ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.